మనకు స్తుతి కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనం యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారి వైపు చాలామంది తిరుగుతూ ఉంటారు, వారి చుట్టూ తిరుగుతూ ఉంటారు, వారి వెనకాల తిరుగుతూ ఉంటారు, వారి ప్రక్కన తిరుగుతూ ఉంటారు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుని వైపు, సర్వశక్తుడైనటువంటి దేవుని వైపు కొంతమంది కొన్ని రోజులు మాత్రమే, వారానికి కొంతమంది ఒకరోజు మాత్రమే, వారానికి కొంతమంది 2-3 రోజులు మాత్రమే. ఇలా తిరుగుట వలన ప్రయోజనము లేదు. అలాగే దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి మాటలు, దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ నేను అభివృద్ధి పొందాలి అని అనుకుంటే వ్యర్థమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వైపు తిరగాలి, సృష్టికర్త వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి వాటి వైపు కాదు, వారి వైపు కాదు. సృష్టికర్త అయినటువంటి సర్వశక్తుడైనటువంటి దేవుని వైపు, యేసయ్య వైపు నీవు తిరగాలి. ఖచ్చితముగా తిరిగిన తర్వాత నీ గుడారములో నుండి, నీ ఇంట్లో అన్యాయమైన సొత్తు ఏది ఉండకూడదు. అన్యాయంగా సంపాదించేటువంటి ఏ ఒక్క రూపాయి నీ దగ్గర ఉండకూడదు. నువ్వు దూరపరచుకోవాలి వాటన్నిటిని. ఎప్పుడైతే నీవు దూరపరుచుకుంటావో అప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు. దేవుని యొక్క పనులలో, దేవుని యొక్క ఆత్మలో, దేవుని యొక్క పరలోక రాజ్యములోనికి వెళ్ళడానికి శక్తిలో, పరిశుద్ధతలో, పవిత్రతలో, మంచి పేరులో, శ్రేష్టమైన దాంట్లో నీవు అభివృద్ధి పొందుతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైతే దానిలో అభివృద్ధి పొందుతావో ఆటోమేటిక్గా అన్నీ నీకు సమకూరుస్తారు దేవుడు. నీవు దుర్మార్గతని తీసివేయకుండా నీ ఇంట్లో నుంచి, నీ శరీరం, గుడారం అంటే శరీరము కూడా నీ మనసులో నుండి తీసివేయకుండా నువ్వు దేవుని వైపు తిరిగి ఉన్నానని అనుకొని, దేవునిలో ఉన్నానని అనుకొని వచ్చిన దాంట్లో చెడ్డ పనులు చేసి సంపాదించిన దాంట్లో దేవునికి ఇస్తే నా పాపములు పోతాయి, క్షమిస్తారని అనుకుంటే అది వ్యర్థమే ప్రియ దేవుని బిడ్డ, అది పని చేయదు. దేవుడు నిన్ను దీవించాలి అని అంటే, ఆయన కార్యములలో నీవు అభివృద్ధి పొందాలి అని అంటే, నీవు దుర్మార్గపు ఆలోచనలను, చూపులను, మాటలను, తలంపులను విడిచిపెట్టాలి, దూరపరుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడైతే నీవు దూరపరుచుకుంటావో ఆయన వైపు ఎప్పుడు, ఎల్లప్పుడూ, నిత్యము ఆయన వైపు నీవు తిరిగినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. పగలు రాత్రి కునుకుక నిద్రపోక నిన్ను కాపాడే దేవుడు, నిన్ను అభివృద్ధి పరిచే దేవుడు ఆయన. కొద్దిగా ఆలస్యం అవచ్చు అంతే, ఖచ్చితంగా నిన్ను అభివృద్ధి పరుస్తాడు ఆయన, దీవిస్తాడు ఆయన, ఆశీర్వదిస్తాడు, అనేకులకు దీవెనకరముగా మారుస్తారు ప్రియదేవుని బిడ్డ. మరి ఆయన వైపు నిత్యము తిరిగి ఉంటున్నావా? ఆయన వైపే చూస్తూ ఉన్నావా? వాక్యం వైపు అనగా, ఆయన వైపు అనగా ఒక ఫోటో పెట్టుకొని చూడడం కాదు, ఒక సిలువ పెట్టుకొని చూడడం కాదు ప్రియ దేవుని బిడ్డ. ఆ వాక్యము వైపు, వాక్యము నీ హృదయములో ఎప్పుడు జ్ఞాపకము వస్తూ నీ జీవితములో ప్రతి పనిలో ఆ వాక్యము హెచ్చరిస్తూ వాక్యము వైపు నువ్వు తిరిగి ఉన్నట్లయితే దుర్మార్గము నువ్వు చేయవు. దుర్మార్గమును నీవు దూరపరుచుకున్నట్లయితే ఖచ్చితముగా ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డారా. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. మీ కుటుంబాలను, మీ వ్యాపారములను, మీ ఉద్యోగములను, మీ ప్రయత్నాలను ఆయన సఫలపరిచి అభివృద్ధి పరుస్తారు తప్పకుండా. విశ్వాసముగా మంచి మార్గములో దేవుని వైపు చూస్తూ ముందుకు నడవండి. దేవుడు దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డారా. మీ కొరకు ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఎల్లప్పుడూ నిత్యము మీ వైపు తిరిగి ఉండుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా దేవా, దుర్మార్గమైనటువంటి పనులు వారు చేయకుండా, చేసేవారికి సహకరించకుండా బిడ్డలు నాయన మంచి మార్గములో, పరిశుద్ధ మార్గములో, ప్రేమ మార్గములో నడవడానికి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాం. అయ్యా, బిడ్డలు సంవత్సరాల కొద్దీ కష్టపడుతున్నా అభివృద్ధి లేదేమో నాయన, అభివృద్ధి పరచండి ప్రభువా, విశాలపరచండి నాయన, కుడి ఎడమలకు విస్తరింపజేయండి ప్రభువా. మీ బిడ్డలను మీరే ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా అభివృద్ధి పరచమని ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతని మాకు తెలియపరచండి. మేము మీ అభివృద్ధి కొరకు, ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు సహాయం చేస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.